నమస్తే అందరికీ, welcome back to Villagelife Natural. So 4 రోజుల క్రితం నేను ఒక వీడియో పెట్టినా కదా, సో బీరకాయది. సో ఇది బీరకాయ ఏదంటే USM 11 అన్నమాట. సో యూనిసెమ్ కంపెనీ వాళ్ళది. సో ఇప్పుడైతే ఇట్లయితే ఉంది. అంటే వారం రోజుల క్రితం కొద్దిగా బాగా ఇది పిందెలు మొత్తం రాలిపోతున్నాయని చెప్పినా కదా. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే కొద్దిగా తగ్గింది. ఆ రోజు మొత్తం ఏ రకాల మందులు వాడాలి, ఏ రకం మందు దేనికి వాడాలో మొత్తం క్లియర్గా వీడియో చూసి చెప్పినా కదా. సో చూడండి ఒకసారి, ఆ మందులు అయితే పనిచేసినాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే ఈ ప్లేస్ అనేది గుల్లబండ తండా, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్లో అయితే ఉంది. సో ఇప్పుడైతే ఈ బీరకాయ చేను ఎట్లుందో చూపిస్తా. అండ్ ఏంటంటే ఇప్పటికీ ఐదోసారి అయితే తెంపేసిర్రు వీటిని. అండ్ ఇప్పుడు కేజీ మాత్రం 40 రూపీస్కి కేజీ ఉంది. సో మంచి రేట్ అయితే ఉంది. ఇట్లే ధర కంటిన్యూ అయితే మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో నీళ్ళు ఎట్లా కట్టుకోవాలి, ఏ టైంలో కట్టుకోవాలి, దాంతోపాటు ఇప్పుడు పిందెలు ఎంత మనం మందులు పిచికారు చేసుకున్నా ఎంతో కొంత రాలుతాయి అన్నమాట. సో రాలకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, అండ్ భూమికి ఏ రకమైన పోషకాలు అవసరం, ఏ విధమైన మందులు వేసుకోవాలి, ప్రతిదీ అయితే వీడియో క్లియర్గా చెప్తా. సో ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు వర్త్ అనిపిస్తే మాత్రమే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలు. సో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం, ఒకసారి వచ్చి మొత్తం చూసేయండి. సో చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఇట్లుంది. చెట్లు ఇంకా తాజాగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, పిందెలు చూడండి బాగానే ఉన్నాయి అన్నమాట. సో రోజు తప్పించి రోజు అయితే తెంపుతున్నాం మా వాళ్ళు. సో చూడండి ఇప్పుడైతే పెరిగినాయి అన్నమాట. మొన్న మొన్న ఫస్ట్ ఒక 20 కేజెస్ అయితే వెళ్ళినాయి. దాని తర్వాత 40 kgs, 50 kgs, 60 kgs యావరేజ్గా ఇట్లా వెళ్తున్నాయి. ఈరోజు మార్నింగే తెంపిర్రు. ఈరోజు మార్నింగ్ తెంపితే 40 కేజీలు అయితే వెళ్ళినాయి అన్నమాట. సో పిందెలు చూడండి, పిందెలు అయితే బాగానే ఉన్నాయి. మొన్న చూపించిన కదా, మొన్నటి కంటే ఇప్పుడు జర తక్కువైనా అన్నమాట. మొత్తం పూత రాలడం కానీ, పిందెలు మొత్తం డ్యామేజ్ అవ్వడం కానీ, ఇట్లా ఇట్లా డ్యామేజ్ అవ్వడం కొద్దిగా తగ్గిందన్నమాట ఇప్పుడు. సో ఇప్పుడు యావరేజ్గా ఉంది. సో కనిపిస్తుంది మీకు కూడా. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం పెరుగుతుంది కాబట్టి మనం మందు పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు మాత్రమే తగ్గుతుంది, కానీ మొత్తానికైతే మొత్తం తగ్గదు. సో అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ ఏంటంటే ఇంకో మా అక్క అయితే ఇప్పుడు నీళ్ళు కడుతుంది. సో ఇప్పుడు మార్నింగ్ ఎగ్జాక్ట్లీగా 9:40 అయితే టైం అవుతుంది. సో ఈ టైంలో అయితే నీళ్ళు కట్టేస్తారు. ఇంకో 10 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంతనే ఉంది. అప్పటి ఒక హాఫ్ గంట నుంచి కడుతుర్రు. ఇప్పుడైతే నీళ్ళు అయితే ఫినిష్ అయిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఇప్పుడు ఆపేయాలి. ఎండాకాలంలో ఈ మధ్యాహ్నం టైం నుంచి నీళ్ళు కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. కడితే చెట్టే నాశనం అవుతాయి అని మనకేం లాభం ఉండదు. సో చూడండి బీరకాయలు ఎంత బాగున్నాయో. ఇది బాగా లావ్ అయిపోయింది, సన్నగా అయింది. కాకపోతే ఈ ఎండకి కొద్దిగా డ్యామేజ్ అవుతాయి.
కొద్దిగా కాదు, బాగానే డ్యామేజ్ అవుతాయి. పిందెలు ఆగవు, పిందెలతో పాటు కాసిన కాయ కూడా కొద్దిగా రాలిపోతాయి అన్నమాట. సో ఆ రాలిపోకుండా ఉండడానికి మందులు అయితే పిచికారి చేస్తున్నాం. సో ఎప్పటికప్పుడు మందు పిచికారి చేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం అయితే పంట వస్తుంది. చాలామందికి వేసుకున్న పంట చేతికి రాకముందే మొత్తం డ్యామేజ్ అయ్యి ఖరాబ్ అవుతుంది అనమాట. సో తీసుకోలేకపోతుర్రు. కాకపోతే అన్ని రకాల చర్యలు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచిగా వెళ్తున్నాయి. ఇప్పుడు చూస్తురుగా ఈ కాయ రేపు మార్నింగ్ మళ్ళీ తెంపేయాలన్నమాట. సో ఎక్కువ లావు కూడా కాకూడదు, ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ ఉండేది నార్మల్గా యావరేజ్గా లేతగా ఉన్న వాటిని ఎక్కువ మంది తీసుకుంటారు. కొద్దిగా ముదిరితే దానికి టేస్ట్ పోతుంది, దాంతోపాటు మొత్తం అది వండడానికి కూడా బాగుండదు అనమాట. సో లేతగా ఉన్నప్పుడే మనం తీసుకురావాలి. సో ఇప్పుడైతే ఒకసారి మళ్ళా మందు డబ్బా స్ప్రే చేయాలి. సో ఆ స్ప్రే చేసినప్పుడు ఇంకో వీడియో పెడతా. సో ఇప్పుడైతే పొలం అయితే ఈ మాత్రం అయితే ఉంది. సో చూడండి, మందు స్ప్రే కూడా ఇప్పుడు 11 లోపు కొట్టేయాలి, లేకుంటే మళ్ళీ సాయంత్రం కొట్టడం బెటర్ అనమాట. ఎందుకంటే ఎండాకాలంలో ఆకుల మీద పడే పసరిని లేకుంటే ఏ రకమైన వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో నీటి ఎద్దడిని గ్రహించేంత ఏమంటారు ఆకులకి ఆ బలం అయితే తగ్గిపోతుంది అనమాట. సో అందుకే టైం చూసేసి వాటిని స్ప్రే చేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకుంటే కరెక్ట్ టైంలో పడితే మంచిగా స్ప్రే ఆకులకి అంది ఆకులు మంచిగా తేటగా అవుతాయి అనమాట. సో అట్లా మంచిగా అవుతాయి. సో ఇగో ఇట్లయితే పిందెలు అయితే ఉన్నాయి, ప్రస్తుతం మంచిగా అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. సో యావరేజ్గా ఒక 20-25 సార్లు అయితే మనం తెంపుకోవచ్చు. ఒక నెలన్నర 2 నెలల వరకు మంచిగా పంట తీసుకోవచ్చు అనమాట. సో అంత బాగా పంట తీసుకోవాలంటే మెయిన్గా ఫస్ట్ భూమి మంచిగా దున్నుకొని మంచి సస్య చర్యలు తీసుకుంటే, సంరక్షణ చర్యలు అన్నీ తీసుకుంటే మంచిగా కాస్తాయి అనమాట. సో కొన్ని మంచిగానే ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు ఒక్కటి కూడా మిగలకుండా మొత్తం ఏరేస్తున్నాం కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఒక్కొక్కటి ఎక్కడనో ఒక దగ్గర లావు కనిపిస్తున్నాయి, మిగతా అసలు మొత్తం పిందెలే ఉన్నాయన్నమాట. సో అందుకే ఎప్పటికప్పుడు తెంపేయడం బెటర్ అనమాట. సో మార్కెట్లో మంచి రేటు ఉంది, మంచి ధర ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు తెంపడం అనేది చాలా ఉత్తమం. కొద్దిగా లేట్ చేస్తే ముదిరిపోతాయి అనమాట. 1-2 రోజులు చాలు ముదిరనికి, ఇవి తొందరగా ముదురుతాయి. ఇంకేంటంటే ఈ పిందె దశ నుంచి ఇగో ఈ చిన్న పిందె ఉంది కదా, ఈ చిన్న పిందె నుంచి పెద్దగా పొడుగు కావడానికి దానికి కావాల్సింది 4 రోజులు అనమాట. సో 4-5 రోజులలో ఇది లావైపోతాయి. దాని తర్వాత 2 రోజుల్లో ముదిరిపోతుంది. ఒక వారం 7-8 రోజులలో ఒక కాయ అయితే పిందె నుంచి తినడానికి అయితే రెడీ అవుతుంది. సో ఇంత ఫాస్ట్ వస్తుంది.
నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి.
సో ఇక్కడ చూడండి కొద్దిగా పూత రాలుతుంది. అంటే ఇది పూత నార్మల్గా ఎందుకు రాలుతుంది అంటే ఎండకి, దాంతోపాటు ఎండకే మ్యాక్సిమం చెప్పుకోవచ్చు. ఇక పొలం ఇంత గుబురు ఉన్నా కొద్దిగా ఎక్కువగా కలుపున్నా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో దోమలేం లేవు, దోమలు లేకుండా బాగానే ఉందన్నమాట. సో ఇది ఎందుకు రాలుతున్నాయి అంటే ఎండ ఒకటే. సో ఎండ వల్లనే ఇది రాలుతుంది. సో ఇప్పుడైతే ధర అయితే మంచిగా ఉంది. 40 రూపాయల కేజీ అంటే చాలా మంచి ధర. సో ఇదే ధర కంటిన్యూ అయితే చాలా రోజులకి మంచి లాభం అయితే వస్తుంది. మ్యాక్సిమం ఇవి అయితే 400కి ఒక ప్యాకెట్ అనమాట. మొత్తం 8 ప్యాకెట్లు అయితే నాటుకున్నాం. సో 8 ప్యాకెట్లకి ఒక 3600 రూపాయలు, దాంతోపాటు ఒక రెండు అటు ఇటు పోని ఒక 6000 రూపాయలు అయితే ఖర్చు అయితే వస్తుంది. నీళ్ళు కట్టుకోవడం ఒకటే మనకి ఎక్స్ట్రా పని అన్నమాట. సో ఆ పనులన్నీ చూసుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఇట్లే రేట్లు ఉంటే మంచి లాభం కూడా సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో చూడండి ఒకసారి మీరు కూడా బీరకాయ వేస్తే ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, ఎలా ఏ విధంగా కాస్తుంది, లేకుంటే మీకు ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా, అంటే పూత నిలవట్లేదా, దాంతోపాటు కాత సరిగా కాయట్లేదా, ఏ రకమైన ప్రాబ్లం ఉంది, ఏ రకమైన భూమిలో మీరు పండిస్తుర్రు, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్స్ బాక్స్లో చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేను ప్రతిదీ మీకు ఇన్ఫామ్ చేస్తూనే ఉంటా. అండ్ వేరే వాళ్ళు చాలామంది వీడియో చూసేటోళ్ళు కూడా చాలామంది చెప్తారు ఏ రకమైన మందులు వాడాలి, ఏమేం చేయాలో మొత్తం వాళ్ళు కూడా రికమెండ్ చేస్తారు చాలామంది. సో టమాటోలో మన వీడియోస్లలో మ్యాక్సిమం చాలామంది ఇట్లనే రిప్లై ఇస్తుర్రు. అండ్ చాలా తక్కువ మంది రిప్లై ఇస్తుర్రు. అండ్ మంచిగా ఇస్తుర్రు అనమాట. అన్ని కంటెంట్ అంటే ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఇస్తే ఇస్తుర్రు. సో దానికని చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇట్లా ఎప్పటికప్పుడు మనం నాతో పాటు మీరు కూడా అందరు కలిస్తే మంచిగా ఇక మనం ఎక్కువ మంది రైతులకి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్ నుంచి ఎంతో కొంత బెనిఫిట్ అయితే వాళ్ళు పొందుతారు. సో ఇప్పటికీ చాలామంది అయితే టొమాటోనే ఎక్కువ అడుగుతారు అనమాట. టొమాటోతో పాటు కొద్దిగా డిఫరెన్స్ ఉండాలని నేనైతే అన్ని రకాల అయితే ట్రై చేస్తున్నాను అనమాట నాకు దగ్గర దగ్గరలో ఉన్నప్పుడు. సో ఇగో చూడండి, మావాడైతే ఇంత లేత ఉన్నాయి మిగిలినాయి అన్నమాట. అంటే కొన్ని మిస్ అవుతాయి కదా, అవి అయితే చూపిస్తుండు. మంచిగా ఇవి మంచి కర్రీ అవుతాయి అన్నమాట. సో మంచిగా సైజు ఉన్నాయి, కలర్ ఉన్నాయి, బాగున్నాయి. అది డ్యామేజ్ అయింది కానీ పడే, అది తీసి పడే. సో చూడండి, ఇవైతే రేపు మార్నింగ్ నింపాలి, ఎల్లుండి మార్నింగ్ నింపాలి. రేపు ఒకరోజు గ్యాప్ ఇవ్వాలి. ఈరోజు మార్నింగ్ నింపినాం కదా, ఒకరోజు గ్యాప్ ఇచ్చేస్తే మంచిగా ఊరుతాయి అనమాట మధ్య మధ్యలో ఉన్నాయి. సో మార్నింగ్ మేము ఇక్కడ నుంచి తెంపేసి కందుకూరులో అమ్మేస్తాం అనమాట. కందుకూరు లేకుంటే కడ్తాల్, ఈ రెండిట్లా. సండే అయితే కందుకూరు, గురువారం అయితే కడ్తాల్ అయితే అమ్ముతాం. అండ్ మంగళవారం మాల్కి వెళ్తాం అనమాట. సో ఈ మూడు మార్కెట్లలో మేమైతే ఇవి అమ్ముతుంటాం అనమాట. సో మంచిగా అయితే ఇప్పుడు ఉంది. సో ఇలాంటి దిగుబడి రావాలని, ఇలాంటి రేట్లే ఉండాలని, రైతులకు ఎంతో కొంత గిట్టుబాటు ధరతో పాటు ఎంతో కొంత లాభం చేకూరిస్తే వాళ్ళు ఇలాంటి పంటలు మళ్ళీ మళ్ళీ పండించడానికి అయితే వీళ్ళకైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా జరగాలని కోరుకుందాం. సో ఇప్పుడైతే నీళ్ళు కట్టే ఇంకో మూడు సార్లు ఉన్నాయి, అవి కట్టేస్తే అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు 10 గంటల లోపే నీళ్ళు కట్టడం అయిపోతుంది. సో ఇట్లా కట్టేస్తే చెట్టు అనేది వాడబడదు. వాడబడడంతో పాటు మంచిగా ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ ఇవి వాడబడ్డాయి అనుకో, వాడబడితే మొత్తం చేదు అయిపోతాయి అన్నమాట. చేదు అయితే ఇక టేస్ట్ కూడా మనకు బిట్టర్ అంటే మంచిగా రుచి మంచిగా లేకుంటే మనం కూడా ఇష్టపడం మళ్ళీ మళ్ళీ వండుకోవడానికి కానీ కొనడానికి ఖర్చు చేయం మనం.
ఒక్కరోజు తప్పి ఒక్కరోజు నీళ్ళు కట్టుతాం.
ఇంకోటి ఏంటంటే రోజు తప్పించి రోజు నీళ్ళు కట్టడం అనమాట. సో అట్లా కట్టేస్తే చెట్లు అసలు వాడబడకుంటే మంచిగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి చాలు. అండ్ వ్యవసాయానికి సంబంధించి అన్ని రకాల వీడియోస్ కావాలంటే మన ఛానల్ని ఒకసారి రిఫర్ చేయండి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతు బిడ్డ.